కోర్టు గుమ్మస్తా ఒక లేడీ ఉంది, ఆవిడ ఆర్థోపెడిక్.
ఉమ్,
మీ స్టాఫే ఎక్స్రే తీసి కాలు ఇరిగిపోయిందని చెప్పారు.
ఉమ్.
ఆవిడ నార్మల్గా నడిచి వచ్చి నడిచి తిప్పి వెళ్ళిపోయింది. దీనికి సమాధానం మీరు ఏం చెప్తారు చెప్పండి?
కాలు ఇరిగిపోయిందన్నారు,
ఎక్స్రే నేను ఇప్పుడే ఎక్స్రే తెప్పిస్తా.
తెప్పిస్తారు.
నేను ఎక్స్రే తెప్పిస్తాను అంతే.
ఓకే మేడం, ఒకటి నేను అడిగిన దానికి మీరు ఎక్స్రే తెప్పిస్తా అంటున్నారు. కాలు ఇరిగిపోయిన అమ్మాయి వెళ్ళిపోద్ది అంటారా?
నేను చెప్తాను ఉండండి,
అంటే ఇక్కడ టెక్నికల్గా టెక్నీషియన్ ప్రాబ్లమా లేకపోతే మిషనరీ ప్రాబ్లమా?
ఒక్క నిమిషం.
వీటికి చెప్పండి మేడం. మీరు ఆల్రెడీ ఇదే లిస్ట్ నాకు 2-3 నెలల క్రితం ఇచ్చారు, అంతా అయిపోయింది మేడం.
అలా చెప్పను.
దీని గురించి ఇంకెందుకు మేడం?
ఆహా, అందరికీ అంటే ఇక్కడే ఆహా, ఇప్పుడు ఇన్ని ట్రీట్మెంట్స్ జరుగుతున్నప్పుడు
అదే అది కాదు మేడం, ఇంకా ఇంకా అడుగుతా.
అంటే ఎన్ని విభాగాలు ఉన్నాయో తెలియాలి కదా.
దీని గురించి అడిగితే ఇంకా ఇంకా ఉన్నాయి.
ఏ విభాగం లేదని అన్నారు కదా
అలా కాదు,
అది
నిన్న. ఏ విభాగం లేదు అసలు 100 పడకల
వద్దులేండి,
విభాగాలు అన్నీ ఉన్నాయి, విభాగాలు అన్నీ ఉన్నాయి.
ఆసుపత్రుల్లో. మరి విభాగాలు రాయాలిగా నిన్న.
కానీ విభాగాల్లో ఏది పనిచేయదు.
మీరు అప్పుడు ఏం చేయాలి? అప్పుడు మీడియాలో ఇన్ని విభాగాలు ఉన్నాయి, ఫలానాది లేదు, దానికోసం మేము
విభాగాలు ఇన్ని విభాగాలు ఉన్నాయి కరెక్టే.
ఆగండి,
మీ కాదండి, మీరు విభాగాలు ఉన్నాయి ఓకే, ఈ విభాగాల్లో కొన్ని పనిచేయట్లేదు అండి.
పోరాడుతున్నామని చెప్పాలండి. పోనీ ఇన్ని విభాగాల్లో ఏం చేయలేదు. ఎక్స్రే అదిగో చూడు ఒకసారి,
అది ఏది
ఒక్క నిమిషం ఆగండి, ఆగండి,
ఎక్స్రే ఎన్ని ఉన్నాయో, రోజుకి ఎన్ని తీస్తున్నారో.
తీస్తున్నారు రైటే. నేను అడిగిన దానికి మీరు ఇప్పుడు రైట్ మీరు తీస్తున్నారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి. ఆ పేషెంట్ పేరు చెప్పండి.
అడిగిన దానికి మీరు
ఇదిగో ఎక్స్రే విభాగం,
ఆహా, అలా కాదు,
తీసారు ఓకే కదా, ఈ ఎక్స్రే ఓకే కదా.
ఎక్స్రే 10 10 నిన్న ఏం చెప్పాడు?
ఇది డిస్కషన్ కాదు, మేడం చెప్పింది.
ఒక టీడీపీ మనిషి తీసుకొచ్చి మీరు రోజుకి 10 తీసి మిషన్ వేడెక్కుతుందని చెప్పారు మీరు.
ఋషి గారు మీ
ఇదిగో 40 మంది డైలీ 40, 35 మంది ఫిజియోథెరపీకి, ఆర్థోకి,
ఎలాగా?
ఆగండి, ఆగండి,
సదరన్కి. ఇదిగో మీకు 8 నెలల లిస్టు ఇది.
అవును, మీరు తీస్తున్నారండి కరెక్టే, కాదంటలేదు, తీస్తున్నారు.
నిన్న తప్పుడు
దాంట్లో ఇప్పుడు తీసారు ఏంటి, మేము మేడం చెప్పారు, ఎక్స్ప్లెయిన్గా
ఆగండి, ఒక్క నిమిషం.
మీరు అడిగావా వచ్చి?
చెప్పారు కాబట్టి మేము అడగవలసిన క్వశ్చన్ మేము అడగాలి కదా.
అడుగుదురు కానీ ఆగండి అండి, ఒక నిమిషం అయిపోనివ్వండి.
అడిగావా వచ్చి? ఎలాగ ఆ మనిషిని తీసుకొచ్చి అడిగారా మేడం గారిని?
ఎవరిని ప్రూఫ్స్తో సహా ఉంది. మేడం గారిని అడగలే.
మరి ఏది ఎప్పుడు అడిగారు?
ఆ రోజు డాక్టర్ మేడం ఉంది, ఆవిడ పేరు సల్మానా ఎవరమ్మా, ఆవిడ అడగండి.
అంటే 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 చిన్న ఒక
అలా
జడ్పీటీసీ గారి దగ్గర ఇదే వాయిస్ తీసుకున్నాం, సిఐ గారిని అడిగాము. దీనికి
మీరు పర్సనల్ గా తీసుకొని వచ్చి వాళ్ళతో మీరు స్పీచ్ తీసుకున్నారు కదా, వాళ్ళకు వాళ్ళు రాలేదు కదా.
అలాగే ఋషి గారు, అలా కాదు, అలా కాదు ఋషి గారు చిన్న ఒక్క నిమిషం.
నిన్న ఎవరన్నా ప్రజల నుంచి వచ్చారా మీకు?
ఏమని
ప్రతిపక్ష వాళ్ళని పిలిచి మీరు స్పీచ్ ఇప్పించారు నిన్న.
ప్రతిపక్ష వాళ్ళని కాదండి, ప్రతిపక్ష వాళ్ళు
ఇవన్నీ
ప్రతిపక్షం వచ్చారు, వైసీపీ వాళ్ళు
వచ్చాయండి,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి,
వచ్చారా?
ప్రజాప్రతినిధులు వచ్చి
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం,
ప్రజాప్రతినిధులు అంటే వైసీపీకి ప్రతిపక్షం వాళ్ళు, ఈ గవర్నమెంట్ కి
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
అలా కాదు సార్, అలా
ప్రతిపక్షం.
అండి, ఒక్క
కాదు, అలా కాదు,
మీరు ఇచ్చింది
నిమిషం ఆగండి.
ఒక్క నిమిషం ప్లీజ్.
ఎవరో ఒక కాంగ్రెస్ మనిషి, ఒక ఇద్దరు జనసేన మనుషులు, ఒక టీడీపీ మనిషి.
నేనేమి ఆర్గ్యూ చేయను. నేను మేడం, మేము కూడా ప్రొఫెషనల్గానే మేము ఎంబీఏ చదివాం, మేము చదువుకున్న వాళ్ళమే, మాకు మాట్లాడడం
మీకు
నేను ఒక్క
వచ్చు. గవర్నమెంట్ ప్రభుత్వ హాస్పిటల్ ఏదైతే ఉందో ఆ హాస్పిటల్లో మౌలిక వసతులు ఇంకా పెంచాలి. నేను అవును, ఒక్క నిమిషం సార్, హలో, ముందు నన్ను చెప్పనివ్వండి సార్.
పెంచాలనలా, తూతూ మంత్రంగా అవుతున్నాయని అన్నారు ట్రీట్మెంట్. అదే తూతూ మంత్రం కింద స్టార్ట్ చేయాలి కదా.
అబ్జెక్షన్ చేయాలంటే నేను అర్థం చేస్తాను, ఒక్క నిమిషం ఆగండి. అయ్యో, మీరు అక్కడ కంగారు పడిపోతే ఎలాగా?
తూతూ మంత్రం కింద నుంచి స్టార్ట్ చేయాలి.
అవును సార్, ఏమండి
తూతూ మంత్రం కాడి నుంచి స్టార్ట్ చేయండి.
సరే
మేడం గారు చెప్పిన సేపు మేము విన్నాం, మీరు చెప్పింది వినరా?
తూతు మంత్రం కింద లెక్కేసుకుంటే
స్పీచ్ తూతూ మంత్రం కాడి నుంచి స్టార్ట్ అయింది.
అలా కాదు, అలా కాదు, అలా కాదు, దాన్ని దానికి లెక్క ఉంది.
ఎక్స్రే వచ్చి ప్రజెంట్ తూతు మంత్రమా
వైద్య
మీరు
కాకపోతే
విధానం తూతు మంత్రం కింద స్టార్ట్ అయ్యింది. అక్కడి నుంచి స్టార్ట్ చేయండి.
సరే సరే, అవును, ఓకే, నేను చెప్తాను.
అక్కడి నుంచి స్టార్ట్ చేయండి.
తూతూ మంత్రంగా జరుగుతూ ఉందని చెప్పి నేను చెప్పడం జరిగింది, వాస్తవమే.
అదే.
అసలు ఈ హాస్పిటల్కి ఎంత నిధులు వచ్చినాయి మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత? దేనికి దేనికి వాడారు, ఎక్కడ ఖర్చు పెట్టారు? ఆ బిల్స్, రిసిప్ట్స్ అవన్నీ మీ దగ్గర ఉన్నాయా?
ఉంటాయి,
ఎవరికైనా చెప్పారా?
ప్రతి
ఉంటాయి, ఉంటాయి.
ఎవడే పబ్లిక్ ప్రాపర్టీ ఇది.
పైసాతో సహా ఉంటాయి.
అడిగారా వచ్చి?
ఇంకోటి
ఏమండి, ఇప్పుడు ఎలా
అడిగారా?
ఆయన ఇంకోటి మీరు అన్నారు కాదు, అలా కాదు,
ప్రెస్ మీట్ పెట్టారో మీరు అప్పుడు కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పాలండి.
మీరు అడగాలి కదా.
అలా కాదండి, మీరు ఒక మాట
ఇప్పుడు
అలా కాదండి, ఇప్పుడు
అన్నారు, అలా
ఇప్పుడు నిన్న
మేము అడిగాం, ఇప్పుడు మేమైతే
కాదు సార్, మీరు మాట అన్నారు.
మీడియా
అరే పేషెంట్ అంటే వచ్చి చెప్తే మనం అడగాలంట.
అడగలేదు, మీరే ప్రెస్ మీట్ పెట్టారు. ఇప్పుడు అలా కాదు,
నిన్న శంకర్లాల్
పేషెంట్ మేము వచ్చి అడిగితే మీరు చెప్తారు, పేషెంట్ రావాలి ఇక్కడికి.
ఋషి గారు చిన్న మాట, మీరు అడిగారని అడుగుతున్నారు. మేము ఇప్పుడైతే ఇప్పుడు చిన్న మాట మేడం,
గవర్నమెంట్.
అంటే
చిన్న మాట, మేము అడగలేదు, ఓకే. మీరు ఇప్పుడు ప్రెస్ మీట్ అని మీరు పెట్టారు కదా,
మాది హెచ్డిఎస్డిపి, ఎప్పుడో
మీరు చెప్పాలి కదా, మీరు
పెట్టారా లేదా?
చెప్తాం,
చెప్పండి,
అదే విధంగా మీరు
ఎప్పుడో
ఇప్పుడు
ఏమైనా నిధులు ఎంత ఖర్చు అయింది
చెప్తాను.
చెప్పండి,
ఎవరు
ఏంటనేది మీరు పెట్టారా?
చెప్పండి, ఇప్పుడు చెప్పండి.
ఏం చెప్తాం?
మీరు ఎప్పుడైనా ఏ రోజైనా
Please subscribe to WE5 channel.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.